వేల సంవత్సరాల క్రితం ఈ భారత భూమిపై రాత్రిలు కేవలం చీకటి కాదు, అది ఒక అంతులేని జ్ఞానజ్వాల. ఆర్యభట్ట, వరాహమిహిరుడు లాంటి మహానుభావులు భూమి, సూర్యుడు, నక్షత్రాల గురించి ప్రపంచానికి తెలియని విషయాలు చెప్పారు. వారి శాస్త్రజ్ఞానం కేవలం సిద్ధాంతాలకు మాత్రమే పరిమితం కాలేదు. నక్షత్రాలను అధ్యయనం చేయడానికి ఉపయోగించే ఖగోళ యంత్రాలు మరియు గణితంలో అద్భుతమైన అభివృద్ధికి దారితీసింది. ఆ కాలంలో భారతదేశం ప్రపంచంలోనే శాస్త్ర సాంకేతిక రంగాలలో అగ్రస్థానంలో ఉండేది. అయితే ఈ అద్భుతమైన ప్రయాణం మధ్యలో ఆగిపోయింది. ప్రపంచం వేగంగా మారుతున్న సమయంలో యూరప్ కొత్త ఆవిష్కరణలతో ముందుకు దూసుకుపోతుంటే మన దేశం అదే పాత పద్ధతులకు అతుకుపోయింది. విదేశీ వ్యాపారులు దేశంలోకి ప్రవేశించారు. పోర్చుగీస్, డచ్, ఫ్రెంచ్, బ్రిటిష్ ఒక్కొక్కరుగా వచ్చి మన దేశ సంపదను, జ్ఞానాన్ని దోచుకోవటానికి ప్రయత్నించారు. ఈస్ట్ India కంపెనీ, బ్రిటిష్ పాలన మన దేశంలో సైన్సును ప్రోత్సహించినట్టు కనిపించిన వారి ఉద్దేశ్యం మన అభివృద్ధి కాదు, తమ లాభం. వారు రైల్వేలు, టెలిగ్రాఫ్ లైన్లు, సర్వేలు నిర్వహించారు. కానీ ఇవన్నీ తమ సైనిక అవసరాలకు, భారతదేశ సంపదను బ్రిటన్కు తరలించడానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. భారతదేశంలో సైంటిఫిక్ పరిశోధనలు, ఆవిష్కరణలను నిరుత్సాహపరిచారు. స్థానిక జ్ఞానాన్ని, మేధస్సును అణిచివేశారు. దేశం ఆర్థికంగా, సాంకేతికంగా వెనుకబడింది. కానీ ఆ నిరుత్సాహం మన శాస్త్రవేత్తల ఆశను చంపలేకపోయింది. స్వతంత్ర భారతదేశం కోసం ఒక గొప్ప కల కన్నారు. ఒకరు అణుశక్తిని దేశ అభివృద్ధికి ఉపయోగించాలని కలలు కన్న డాక్టర్ HomiBhabha, మరొకరు అంతరిక్ష పరిశోధనతో సమాజాన్ని మార్చాలని కలలు కన్న డాక్టర్ VikramSarabhai.
ఆ కల నిజం కావడానికి ప్రపంచంలోని అగ్రదేశాలైన అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ మనకు సహాయం చేయడానికి నిరాకరించాయి. తమకు పోటీ వస్తారని భయపడ్డాయి. ఈ ఒంటరి పోరాటంలో మనకు ఒక నిజమైన స్నేహితుడు దొరికాడు. ఆయనే సోవియట్ యూనియన్, నేటి రష్యా. మన దేశానికి తొలిసారిగా రాకెట్ టెక్నాలజీలో సహాయం చేయడానికి ముందుకొచ్చింది. 1975లో మన మొదటి ఉపగ్రహం ఆర్యభట్టను సోవియట్ రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపించింది. ఇది కేవలం ఒక ప్రయోగం కాదు, ఇది ఒక నమ్మకం. ఒక దేశం మరో దేశంపై చూపించిన నమ్మకం. <laughs> ఈ స్నేహం మన మొదటి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మను అంతరిక్షంలోకి పంపడానికి కూడా దారితీసింది. ఆ సమయంలో మనకు వ్యోమగాములకు ట్రైనింగ్ ఇచ్చే సౌకర్యాలు లేవు. అప్పుడు సోవియట్ యూనియన్ మనకు సహాయం చేసింది. సోవియట్ యూనియన్ ఇచ్చిన మద్దతుతో మనం polar satellite launch vehicle PSLV, geosynchronous satellite launch vehicle GSLV లాంటి రాకెట్లను తయారు చేసుకున్నాం. కానీ మనకింకా ఒక పెద్ద సవాల్ ఎదురైంది. GSLV రాకెట్కు అత్యంత ముఖ్యమైన క్రియోజెనిక్ ఇంజిన్ కావాలి. దాని సాంకేతికత అప్పుడు ప్రపంచంలో కేవలం కొన్ని దేశాల దగ్గర మాత్రమే ఉంది. మనం సోవియట్ యూనియన్ నుండి ఈ టెక్నాలజీని కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నాం. కానీ అమెరికా ఈ ఒప్పందాన్ని అడ్డుకుంది. Missile technology control regime MTCR అనే పేరుతో మనకి ఈ టెక్నాలజీ అందకుండా చేసింది. భారతదేశం మీద ఆంక్షలు విధించింది. మీరీ టెక్నాలజీతో అణుఆయుధాలు తయారు చేస్తారు అని ఆరోపించింది. అప్పుడు మన శాస్త్రవేత్తలు ఒక విచిత్రమైన పరిస్థితిలో పడ్డారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? అమెరికా విధించిన ఆంక్షలు మనకు ఒక కొత్త శక్తినిచ్చాయి.
మనం ఎవరి మీద ఆధారపడకూడదు అని మన శాస్త్రవేత్తలు నిర్ణయించుకున్నారు. మన సొంత క్రియోజెనిక్ ఇంజిన్ తయారు చేయడానికి పగలు రాత్రి కష్టపడ్డారు. 15 ఏళ్ల నిరంతర శ్రమ తర్వాత మనం స్వదేశీ క్రియోజెనిక్ ఇంజిన్ను తయారు చేశాం. ఆ రోజు మనం ప్రపంచానికి ఒక సందేశం పంపాం: మనల్ని ఆపడానికి ఎవరికీ సాధ్యం కాదు. 2017 ఫిబ్రవరి 15. ఆ రోజు ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూసింది. ISRO ఒకేసారి 104 ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపి ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఇది కేవలం సాంకేతిక విజయం కాదు. ఇది మన సంకల్పానికి, మన పొదుపుగా ఆలోచించే విధానానికి నిదర్శనం. అమెరికా, రష్యా లాంటి దేశాలు కూడా ఆశ్చర్యపోయాయి. మనం తక్కువ ఖర్చుతోనే ఈ అద్భుతాలు ఎలా సాధించగలిగామని ప్రశ్నించాయి. <laughs> మనం ఇచ్చిన సమాధానం ఒకటే: మన ప్రజల అవసరాలు, ఆత్మవిశ్వాసం. ఈ విజయాలు కేవలం వాణిజ్యపరమైనవి కాదు. మన కలలు విశ్వాంతరాళంలోకి దూసుకు వెళ్ళాయి. <laughs> Mangalyaan కేవలం 672 కోట్ల రూపాయల ఖర్చుతో <laughs> ఒక హాలీవుడ్ సినిమా కన్నా తక్కువ బడ్జెట్తో అంగారకుడి వైపు పయనించింది. మొదటి ప్రయత్నంలోనే అంగారకుడి కక్షలోకి ఉపగ్రహాన్ని పంపించిన మొదటి దేశంగా భారతదేశం చరిత్ర సృష్టించింది. ఆ రోజు ప్రపంచం మన వైపు చూసింది, మనల్ని గౌరవించింది. అంతరిక్ష పరిశోధన కేవలం శాస్త్రజ్ఞుల కోసం కాదు, అది మన దేశ భద్రతకు కూడా చాలా ముఖ్యం. ISRO తయారు చేసిన ఉపగ్రహాలు సరిహద్దులలో మన సైనికులకు, నౌకలకు, విమానాలకు అత్యంత కీలకమైన సమాచారాన్ని అందిస్తాయి. శత్రువుల కదలికలను ట్రాక్ చేయడం, ఖచ్చితమైన సమాచారాన్ని అందించడం, ఇదంతా ISRO ఉపగ్రహాల వల్లే సాధ్యమవుతుంది. ISRO సైనిక బలగాలకు ఒక అదనపు కన్ను.
ఈ అద్భుతమైన ప్రయాణం ఇక్కడితో ఆగిపోతుందా? ఇంకా పెద్ద సవాలు మన కోసం ఎదురు చూస్తోంది. మన దేశ ప్రజలు మొత్తం ఎమోషనల్ అయ్యే ఆ క్షణం, దానికోసం మనం సిద్ధంగా ఉన్నామా? చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండింగ్ కోసం Chandrayaan-2 ప్రయోగం జరిగింది. విజయం చాలా దగ్గరలో ఉంది. కానీ చివరి క్షణంలో ల్యాండర్ క్రాష్ అయినప్పుడు దేశం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయింది.
This is Mission Control Center. Vikram lander descent was as planned and the normal performance was observed up to an altitude of 2.1 kilometer. Subsequently, the communication from lander to ground station was lost. The data is being analyzed. Repeat, Vikram lander descent was as planned and normal performance was observed up to an altitude of 2.1 kilometer. Subsequently, the communications from the lander to ground station was lost. The data is being analyzed.
It's not a small thing that you have achieved. Be courageous. हो गए, लेकिन ये कोई छोटा अचीवमेंट नहीं है जो आप लोगों ने किया। देश आप पर गर्व करता है और आपकी इस मेहनत ने बहुत कुछ सिखाया।
ప్రపంచం భారతదేశం ఓడిపోయింది అని చెప్పింది. కానీ మన శాస్త్రవేత్తలు వెనక్కి తగ్గలేదు.
We are close to 1.5 minutes from the scheduled.
అది ఒక ఓటమి కాదు, ఒక నేర్చుకునే అనుభవం. ఆ ఓటమి మనలో మరింత పట్టుదలను పెంచింది.
9, 9, 8, 8, 7, 7, 6, 6, 5, 5, 4, 4, 3, 3, 2, 2, 1, 1, 0, 0. Plus 5 seconds, 5 seconds.
Here we have a majestic liftoff of LVM3 M4 rocket carrying India's prestigious Chandrayaan-3 spacecraft.
प्रज्वलन और सफलतापूर्ण उत्थापन LVM3 M4 rocket का। यह भीमकाय रॉकेट आसमान को चीरते हुए अपनी भयानक दहाड़ से चारों ओर कंपन उत्पन्न कर रहा है। इसे हम यहाँ महसूस कर सकते हैं और यही दहाड़ है जो वैज्ञानिकों को रोमांचित करती है। LVM3 के उत्थापन के साथ ही हमारे अंतरिक्ष यान Chandrayaan-3 की चंद्रमा की यात्रा प्रारंभ हो चुकी है।
As the rocket is soaring through the clear skies, every second moving closer to the accomplishment of the most important milestone in its mission to moon. Every Indian witnessing the launch live is content with the feeling of watching history in the making.
चंद्रमा की सतह पर अपना छाप छोड़ने के लिए Chandrayaan-3 अपने मिशन को पूरा करने निकल चुका है। वर्तमान में दोनों S-200 step on booster सामान निष्पादन करते हुए अपनी निर्दिष्ट कक्षा की ओर बढ़ रहे हैं।
The S200 motors thrusting simultaneously, generating a peak thrust of close to 6,000 kilonewtons in vacuum. They are made of HTPB-based solid propellant, 204.5 tons in each strap-on. Close to 2 tons of propellant being burnt each second. Has also commenced its operation. This stage based on combination.
200 stages are separated.
And invitees, I am very happy to report here that the LVM3 M4 vehicle has injected the Chandrayaan-3 satellite to the precise orbit. And once again, the vehicle is proved to be the most reliable heavy lift vehicle of Indian Space Research Organization. Congratulations to the teamwork of ISRO family.
2023 August నెల. ఆ రోజు దేశమంతా ఒకే లక్ష్యం కోసం తమ గుండె పట్టుకుని టీవీల వైపు చూస్తున్నప్పుడు
मॉड्यूल लगभग 370 किलोमीटर क्षैतिज दिशा में चल चुका है।
The mission operations team is analyzing the data. We can all see the seriousness and the concentration with which each and every parameter of the lander module is being analyzed. The whole phase is being driven by the autonomous landing sequencer and there is no intervention from ground.
जी हाँ, अब हम फाइन ब्रेकिंग बेस के एकदम करीब आ चुके हैं। हाँ, आप तालियों के गड़गड़ाहट से सुन सकते हैं कि हम लोगों ने तीसरे चरण को भी बहुत ही सफलतापूर्वक हासिल कर लिया है और अभी हम वर्टिकल डिसेंट फेज में आ चुके हैं। इसकी शुरुआत भी बहुत ही अच्छे ढंग से हो चुकी है।
Currently, only two engines are now being fired, and we are nearly at zero velocity, vertical and horizontal. We were hovering and now we are approaching the moon surface.
जी हाँ, आप अपने स्क्रीन पे देख सकते हैं कि हम lander module
People are applauding. Let us all wait to hear from the Secretary, Department of Space and Chairman ISRO, Shri S. Somnath.
कि चंदा मामा अपने घर के।
बहुत ही उम्दा। The hard work of the entire ISRO community has come to fruition.
आदरणीय प्रधानमंत्री जी, नमस्कार। नमस्कार Sir, we have achieved soft landing on the moon. India is on the moon. Sir, I request our Honorable Prime Minister to address us and bless us. Thank you, sir. Thank you, sir.
मेरे प्यारे परिवारजनों, जब हम अपनी आंखों के सामने ऐसा इतिहास बनते हुए देखते हैं तो जीवन धन्य हो जाता है। ऐसी ऐतिहासिक घटनाएं राष्ट्र जीवन की चिरंजीव चेतना बन जाती है। ये पल अविस्मरणीय, ये क्षण अभूतपूर्व, ये क्षण विकसित भारत के शंखनाद का है। ये क्षण नए भारत के जयघोष का, ये क्षण मुश्किलों के महासागर को पार करने का, ये क्षण जीत के चंद्र पथ पर चलने का।
ये क्षण 140 करोड़ धड़कनों के सामर्थ्य का है। ये क्षण भारत में नई ऊर्जा, नया विश्वास, नई चेतना का है। ये क्षण भारत के उदयमान भाग्य के आह्वान का, अमृत काल की प्रथम प्रभा में सफलता की ये अमृत वर्षा हुई है। हमने धरती पर संकल्प लिया और चांद पर उसे साकार किया। और हमारे वैज्ञानिक साथियों ने भी कहा, India is now on the moon. आज हम अंतरिक्ष में नए भारत की नई उड़ान के साक्षी बने। साथियों, मैं इस समय ब्रिक्स समिट में हिस्सा लेने के लिए दक्षिण अफ्रीका में हूं, लेकिन हर देशवासी की तरह मेरा मन चंद्रयान महाअभियान पर भी लगा हुआ। नया इतिहास बनते ही हर भारतीय जश्न में डूब गया, हर घर में उत्सव शुरू हो गया। हृदय से मैं भी अपने देशवासियों के साथ, अपने परिवारजनों के साथ इस उमंग और उल्लास से जुड़ा हुआ। मैं टीम चंद्रयान को, ISRO को और देश के सभी वैज्ञानिकों को जी जान से बहुत बहुत बधाई देता हूं।
Chandrayaan-3 చంద్రుడి దక్షిణ ధ్రువంపై సురక్షితంగా దిగింది. ఆ మట్టిని మన భారత ల్యాండర్ ముట్టుకున్నప్పుడు భారతీయ శాస్త్రవేత్తల ముఖాల్లో ఆనందం, కళ్లలో కన్నీళ్లు. ఆ క్షణం మనం చంద్రుడిపై కాలు మోపాం. ప్రపంచంలోనే ఏ దేశమూ చేరుకోలేని చంద్రుడి దక్షిణ ధ్రువాన్ని చేరుకున్న తొలి దేశంగా భారతదేశం చరిత్ర సృష్టించింది. ఈ ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు. మన లక్ష్యం ఇప్పుడు ఇంకా పెద్దది.
మన మనుషులను అంతరిక్షంలోకి పంపించడానికి Gaganyaan ప్రాజెక్ట్ సిద్ధమవుతోంది. ఇందుకోసం కూడా రష్యా మన వ్యోమగాములకు శిక్షణ ఇవ్వడానికి సహాయం చేస్తోంది. అంతరిక్ష రంగంలో మన స్నేహం ఇప్పటికీ కొనసాగుతోంది. ఆ తరువాత మన స్వంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించడం. ఒకప్పుడు సైకిళ్లపై రాకెట్ భాగాలు మోసుకుని వెళ్ళిన దేశం ఈరోజు చంద్రుడిపై కాలు మోపి సూర్యుడి వైపు చూస్తోంది. ఇది కేవలం ఒక దేశం యొక్క విజయగాథ కాదు, ఇది మానవజాతి యొక్క కలల ప్రయాణం. ప్రతి భారతీయుడికి ఇది ఒక స్ఫూర్తి. మీరు చూసే ఆకాశంలో ఇకపై కేవలం నక్షత్రాలు మాత్రమే కాదు, భారతదేశపు కలలు కూడా మెరుస్తాయి. జై హింద్.